సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేయడం వల్లనే నేపాల్ ప్రభుత్వం కూలిపోయిందా? కాదు అని గగ్గోలు పెడుతుంది నేపాల్ యువత. బ్యాన్ చేయాల్సింది సోషల్ మీడియా యాప్స్ కాదు, కరప్షన్ అని రోడ్డెక్కిన యువత ప్రధాని కుర్చీనే కూకటి వేళ్లతో సహా పెకలించి వేసింది. పార్లమెంట్ భవనాలు, రాజకీయ నాయకుల ఇళ్లను తగలబెట్టింది. మాజీ ప్రధాని భార్యను సజీవ దహనం చేశారు. యాప్స్ బ్యాన్ను ఎత్తివేసి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు అనుమతులు ఇచ్చినా కూడా ప్రధాని తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అయినా సరే జెన్ జెడ్ తమ ఉద్యమాన్ని ఇంకా ఆపలేదు. దీనికి అసలు కారణం కొన్నేళ్లుగా నేపాల్ ప్రజలు ఎదుర్కొన్న పరిస్థితులే. రెండు వేల ఎనిమిది వరకు నేపాల్లో రాచరికం ఉండేది. ప్రజల ఎన్నో ఉద్యమాలు, పోరాటాల తరువాత రెండు వేల ఎనిమిదిలో రాచరికం నుంచి ప్రజాస్వామ్య దేశంగా మారిన నేపాల్లో పాలకపక్షం, ప్రతిపక్షం అన్ని పార్టీలు కలిసి అవినీతి చేయడం ప్రారంభించాయి. ప్రజాస్వామ్య దేశంగా మారిన ఈ పదిహేడేళ్లలో పదమూడు ప్రభుత్వాలు మారాయి. అన్ని అస్థిర ప్రభుత్వాలే. ప్రతిపక్షాల సహాయంతో పాలక పక్షాలు దేశాన్ని లూటీ చేశాయి. అసలే పేద దేశమైన నేపాల్లో ప్రజలు అవినీతితో, పేదరికంతో చాలా కష్టాలు పడుతున్నారు. యువత చదువుకున్నప్పటికీ ఉపాధి లేదు. నేపాల్లో చాలా మంది ఇండియా లాంటి దేశానికి వచ్చి ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో నేపాల్ పొలిటీషియన్ పిల్లలు మాత్రం విదేశాల్లో చాలా లగ్జరీగా బ్రతుకుతున్నారు. అన్ని అవకాశాలు, అధికారాలు రాజకీయ నాయకుల చుట్టాలకు, స్నేహితులకు మాత్రమే. ఇది చూసిన నేపాల్ యువతకు తమ దేశంలో ప్రజలు అన్నం కోసం కష్టపడుతుంటే ఈ రాజకీయ నాయకుల వారసులు దేశాన్ని దోచిన డబ్బుతో ఎంజాయ్మెంట్లు, లగ్జరీలు వీటన్నింటినీ సోషల్ మీడియాలో పెట్టి గొప్పగా బ్రతకడం. ఇది చూసిన యువతకు మండింది. ఇదే సోషల్ మీడియాలో నెపో కిడ్స్ హ్యాష్ ట్యాగ్ పేరు మీద ఈ పొలిటీషియన్స్ పిల్లలను ఎక్స్పోజ్ చేయడం మొదలు పెట్టారు. జెన్జెడ్ ఇంత డబ్బు మీకు ఎక్కడిది, దేశాన్ని దోచుకుని ఎంజాయ్ చేస్తున్నారా అని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇది మొత్తం దేశం ప్రజలు ఆలోచించే దిశగా ట్రెండ్ అయింది. ఇది గమనించిన కేపీ ఓలీ శర్మ ప్రభుత్వం సోషల్ మీడియా యాప్స్కు అనుమతి లేదు అనే కారణంతో ప్రజల్లో ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను ఆపాలని చూశాడు. మొత్తం ఇరవై ఆరు సోషల్ మీడియా యాప్స్ను బ్యాన్ చేశారు. కానీ ఇక్కడే జెన్జెడ్ మరింత రెచ్చిపోయారు. ఆపాల్సింది యాప్స్ కాదు, మీ అవినీతిని అంటూ ఉద్యమాలు చేపట్టారు. లక్షలాది విద్యార్థులు రోడ్డెక్కారు. దీన్ని ఆపడానికి ప్రభుత్వం జరిపిన చర్యల్లో దాదాపు ఇరవై మంది విద్యార్థులు చనిపోయారు. ఇది చూసిన విద్యార్థులు మరింత రెచ్చిపోయారు. గవర్నమెంట్ ఆఫీసులకు నిప్పు పెట్టారు. పార్లమెంట్ భవనాలు తగలబెట్టారు. ప్రతిపక్షం, పాలకపక్షం అని చూడకుండా రాజకీయ నాయకులను రోడ్డు మీద పరిగెత్తించి కొడుతున్నారు. వారి ఇళ్లను తగలబెడుతున్నారు. మాజీ ప్రధాని జలక్నాథ్ ఖనాల్ ఇంటికి నిప్పు పెట్టగా ఆ మంటల్లో చిక్కుకుని అతని భార్య సజీవ దహనమైంది. ప్రధాని తన పదవికి రాజీనామా చేసి విదేశాలు పారిపోయాడు. మంత్రులు కూడా రాజీనామా చేశారు. సైన్యం పాలనను తమ చేతుల్లోకి తీసుకుంది. లాఠీ చార్జీలతో, కాల్పులతో జెన్జెడ్తో పని జరగదని భావించిన సైన్యం విద్యార్థులను బుజ్జగించడానికి ప్రయత్నిస్తుంది. అవినీతి, బంధుప్రీతి ఎక్కువైతే ఏ సమాజంలోనైనా సరే ఇదే జరుగుతుంది. ప్రజాగ్రహం కట్టలు తెంచుకుంటే రాజ్యాలు కాలి బూడిదైపోతాయి అని చరిత్ర ఎన్నో పాఠాలు నేర్పింది. ఇప్పుడు చూస్తున్నాం. అయితే మరీ ఇంతగానా? విద్యార్థులే గవర్నమెంట్ భవనాలను తగలబెట్టారా? మనుషులను సజీవ దహనం చేసింది కూడా విద్యార్థులేనా? ఇక్కడే విశ్లేషకులు భారతీయులను కూడా ఆలోచించమంటున్నారు. నేపాల్లో ప్రజాగ్రహం ఉన్నమాట వాస్తవం. ఆ పరిస్థితిని వాడుకుని కొన్ని ఎన్జీఓల ద్వారా ఆర్థిక సహాయం చేసి ఆ డబ్బులతో దేశంలో అనిశ్చిత పరిస్థితిని తీసుకువచ్చి కీలుబొమ్మలను నాయకులుగా చేసి తమకు కావలసిన విధంగా దేశాన్ని వాడుకోవడం కోసం కొన్ని అభివృద్ధి చెందిన దేశాల ట్రాప్లో ఈ ఉద్యమం నడుస్తుంది అని విశ్లేషకుల అనుమానం. ఇదే నిజమైతే మన భారత్కి కూడా ఈ ముప్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా ఉండాలి. సహజంగా ఉద్యమాలు మొదలైతే పర్వాలేదు, అవి మంచి వైపే పయనిస్తాయి. కానీ వాటి పేరును వాడుకొని దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసే అవకాశవాదులకు భారత యువత ఎన్నటికీ అవకాశం ఇవ్వకూడదు. ఈ విషయం మీద మీ కామెంట్ తెలియజేయండి. జై హింద్.